రాజకీయ వేదికల మీద మనం ఏదేదో మాట్లాడి మర్చిపోవడం కాదు. అంబేద్కర్ గారి జయంతి రాష్ట్రంలో 21 లక్షల మందికి గూడు లేకపోవడం కావచ్చు. నేను ఏమంటున్నానంటే గారు భారత రాజ్యాంగ విలువలు ఇవి మనం నేర్చుకోవాలి. ఒకరికొకరు అరుచుకోవటము, కరుచుకోవటము, వీధి పోరాటాలు కోరుకోలేదు బాబాసాహెబ్ గారు. ముఖ్యంగా బాబాసాహెబ్ గారి ఆశయాలు ముఖ్యంగా దళితులకు చెప్తున్నా, మా ప్రభాకర్ అన్న లాంటి చెప్తున్నా. మేము చిన్నప్పటి నుంచి జై భీమ్ అంటున్నాడు, కానీ నాకు సహకరించండి. ఎక్కడైతే ఆర్మూర్ శాసనసభ్యులుగా మీ అందరి సాయం కోరుతున్నాను. మైనార్టీ సోదరులు, ఒక నిమిషం, మైనార్టీ సోదరులు వచ్చిన పెన్షన్లు, స్కీములు దళితులకు చెందకుండా పార్టీల ముసుగులో అడ్డుపడుతున్నారు. అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటి? గూడు లేని వాడికి గూడు, చదువు లేని వాడికి చదువు, అది లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద రాజకీయాలు మానేయండి ఇప్పటి నుంచి. బాబాసాహెబ్ గారు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ విలువలేంటి, అతను కోరుకున్న భారతదేశం ఏంటి? ఈరోజు సుమారు తెలంగాణ రాష్ట్రంలోనే 21 లక్షల మంది గూడు లేదు. పిల్లలకు సుమారు 10,000 ఎందుకు లేవు? ఇది ఎందుకు అడగరు? ఉన్నవాడికి పెన్షన్లు వస్తున్నాయి, లేని వాడికి గంజిలో లేదు, గంజి లేదు గిన్నెలో, అదెందుకు అడగరు? ఇదెందుకు అడగరు? నిజంగా అడుగుతున్నా, రండి. ఎందుకు తెలంగాణ వచ్చినాక కూడా ఆర్మూర్లో 125 స్కూళ్ళల్లో బాత్రూమ్లు ఎందుకు లేవు? రండి చూపిస్తా. జంబి హనుమాన్ కాడ 684 మంది అమ్మాయిలకు ఒక్క బాత్రూమ్ ఎట్లుంటది? ఏం చేసింది ఈ రోజులు? అడగరా? మైనారిటీ ఆడపిల్లలు అన్నారు, హిందువులు ఆడపిల్లలు అన్నారు, అది అడగరు. కాబట్టి ఇక్కడ నుంచి అందరికీ చెప్తున్న ఆర్మూరు వేదికగా, ఇక్కడ నుంచి రావాలంటే అర్హులకే రావాలా, పేదవాళ్ళకే రావాలా. మీరు అందరూ సహకారం అందించండి. రాజకీయాలు చేయకండి. ఒక మహనీయుడి జయంతిని రాజకీయ వేదికలకు ఉపయోగించుకోకండి. బోలో భారత్.
వర్ధంతికి జయంతికి పోయిన పాపాన పోలేదు. ఇవాళ వాళ్ళు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తా ఉన్నాయి. కేవలం రాజ్యాంగ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి మరి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆయన రాజ్యాంగాన్ని తూచ తప్పకుండా పాటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గారికి మరి కాంగ్రెస్ పార్టీ 70 ఏళ్ల పాలన ఆయనకు భారతరత్న ఇచ్చిన పాపాన పోలే, ఆయన పక్కన పెట్టిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో మరి వాజ్పేయి గారి ప్రభుత్వంలో అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ గారికి మరి ఎందరికో ఇచ్చినారు, మరి అంబేద్కర్ గారికి మొన్న మొన్న ఇవ్వడం జరిగింది. ఇది భారతదేశ పౌరులందరికీ కూడా మనందరికీ కూడా సిగ్గుచేటు. మరి ఆయనకి ఎప్పుడో ఇయ్యాలా? మొదట స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇచ్చేది అంబేద్కర్కి ఇవ్వాలా. కానీ కాంగ్రెస్ పార్టీ అవమానపరిచి ఇలా అంబేద్కర్ గారికి మరి లేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి అంబేద్కర్ గారు ఏదైతే సూచించారో అదేవిధంగా చిన్న రాష్ట్రాల కొరకు ఆయన ఆలోచన విధంతో ఈ రాష్ట్రాల్లో ఆనాడు సుష్మా స్వరాజ్ గారు మరి పార్లమెంట్లో మద్దతు తెలపడం వల్ల వచ్చిన తెలంగాణ మరి వచ్చిన తర్వాత ఏదైతే దొర పరిపాలించిండో 10 ఏళ్ళు పూర్తిగా రాష్ట్రాన్ని విస్మరించి దొర ఫామ్ హౌస్కు పరిమితమై ఇవాళ అంబేద్కర్ని మరి చిన్న చూపు చూసిన పార్టీలు ఇలా ఏకైక పార్టీ అంబేద్కర్ గారిని ఆయన చూపిన మార్గాన్ని నడిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆయన మేము మా భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి గొంతుల ప్రాణమున్నంత వరకు కూడా అంబేద్కర్ గారి ఆశయాల సాధనకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి, అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ సంఘాల పెద్ద మనుషులందరూ కూడా పేరు పేరున.
బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్మూర్ మున్సిపాలిటీ కానీ ఈ కార్యక్రమ నిర్వాహకులైనటువంటి మా సోదరులైనటువంటి నాయకులందరికీ కూడా ఆ మహనీయుడి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారికి జరిగినటువంటి అనేక విషయాల్లో చాలా మందికి తెలియకపోవచ్చు. చాలా మంది ఈరోజు బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు ఏ రకంగా ఆ రోజు పడ్డటువంటి కష్టాల్ని కానీ ఆ రోజు పడ్డటువంటి అవమానాల్ని కానీ మర్చిపోయి వారి పెద్దలు ఎప్పుడు కూడా మర్చిపోలేదు, మన జీవితాంతం కూడా మర్చిపోలేదు. కానీ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి ఒక ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి పార్లమెంట్లో న్యాయశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఆయనని మంత్రి పదవి నుంచి తొలగించి ఉప ఎన్నికల సందర్భంగా 1954లో ఈ కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఆయన ఇంట్లో పనిచేసేటటువంటి వంట చేసేటటువంటి వంట మనిషిని పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆ మహనీయుడి గురించి మాట్లాడుతుంది, ఆ మహనీయుని శోభ పెట్టి ఆ మహనీయుడికి ఈ ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ భీమరావ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వకుండా భారతీయ జనతా పార్టీ మద్దతుతోని ఏర్పడ్డటువంటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ.
అంబేద్కర్ గారు పుట్టినటువంటి జన్మభూమి మౌలో కానీ, దీక్ష తీసుకున్నటువంటి నాగ్పూర్లో కానీ, చదువుకున్నటువంటి లండన్లో కానీ, ఆయన నడయాడినటువంటి ఢిల్లీలో కానీ, అదేవిధంగా మధ్యప్రదేశ్లో కానీ, పూర్వీకుల గ్రామం మధ్యప్రదేశ్లో కానీ, అంబేద్కర్ గారు ఎక్కడైతే 5 ప్రాంతాలు ఉన్నాయో ఆ విశిష్టమైనటువంటి ప్రాంతాల్ని పంచతీర్థాలుగా తీర్చిదిద్ది వాటిని అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రాలుగా ఇలా చూపిస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం చూపిస్తా ఉన్నది. ఇలా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు సవరణ చేసిండో, ఇందిరాగాంధీ ఎన్నిసార్లు సవరణలు చేసిండు, నెహ్రూ గారు ఎన్నిసార్లు సవరణలు చేసిండు, రాహుల్ గాంధీ ఎన్నిసార్లు సవరణలు చేసిండు. బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పిండు, కొన్ని కులాలు కొన్ని మతాలు ఈ దేశాన్ని కాకుండా వాళ్ళ మతానికే ఇంపార్టెన్స్ ఇస్తాయని చెప్పి బాబాసాహెబ్ తన రాజ్యాంగ తన పుస్తకంలో, జీవిత పుస్తకంలో రాయడం జరిగింది. ఇవాళ ఏ రోజు కూడా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి దండయ్యని వాళ్ళు ఇవాళ ఎందుకు ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆ ప్రొటెక్ట్ చేయడానికి ఎందుకు అవకాశం ఇచ్చిందని నేను వీళ్ళని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఏ రోజు కూడా ఏ ఒక్క సందర్భంలో కూడా ఈ రకమైన వ్యవహారం మంచిది కాదు. మనమందరం ఇంతమంది ప్రభాకర్ అన్న చెప్పిండు, మనమందరం రాజకీయాలు పార్టీలు వేరైనప్పటికీ కూడా అందరం కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసామని. మనందరం ప్రాంత అభివృద్ధి కోసం పనిచేద్దాం, దీన జనుల కోసం పనిచేద్దాం, పేదల కోసం పనిచేద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రధానమంత్రి అన్న యోజన కింద ఈ దేశంలో ఉన్నటువంటి నిరుపేద 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల వరకు ఉచితంగా వాళ్ళకి వైద్యాన్ని అందిస్తూ ఉన్నాడు. ఈ దేశంలో భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కోటి మందికి కూడా ఇల్లు లేకుంటే 2026 వరకు ఈ దేశంలో ఇల్లు లేనటువంటి నిరుపేద ఇల్లు ఉండకూడదు, చిట్ట చివరి వ్యక్తికి కూడా ఇల్లు ఉండాలన్న సంకల్పంతోనే ఈ రోజు వరకు ఈ దేశంలో దాదాపు 4 కోట్ల ఇల్లు నిర్మాణం పూర్తి చేసినటువంటి ఘనత, ఆ ఇల్లు అన్ని కూడా నిరుపేదలకు అందించినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారికి. ఇలా పేద ప్రజలు రోజు వాళ్ళ నోట్లకు 5,000 వెళ్తున్నాయంటే రోజున ఫ్రీగా ఉచితంగా 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 5 రూపాయలు కాదు, వాళ్ళందరికీ ఫ్రీగా అందించాలనే సంకల్పంతో 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారిది. ఈ రకమైనటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఏదైతే ఏ ఆశయం కోసం పనిచేసిందో ఆ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి party Bharatiya Janata party, Bharatiya Janata party నాయకులు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఇక ముందు ఈ వేదికల్ని ప్రొటెస్ట్ వేదికలుగా మార్చకుండా ఉండాల్సిందిగా నేను పెద్దలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రొటెస్ట్ చేసేది ఉంటే రేపు చేసుకోండి, ఎల్లుండి చేసుకోండి. మహనీయుడి జయంతి సందర్భంగా ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం, దీన్ని రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.